హలో.
సెక్రటరీ గడ్డపల్లి సెక్రటరీ అశోక్ గారండి.
అవునవునవును.
నేను కాంగ్రెస్ పార్టీ మండల ప్రెసిడెంట్ మాన్సింగ్ నా పేరు.
అన్న చెప్పనా?
ఈ గడ్డపల్లిలో ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయని చెప్పినావా లిస్టు?
ఏం లేదన్నా.
మరి నీ పేరు చెప్తుండ్రు ఇండ్లు వచ్చినాయి, ఆధార్ కార్డు తీసుకోమని చెప్పాని.
ఎవరు?
పాండు చెప్పిండు నాకు. పాండు గడ్డపల్లి చెప్పినావు.
నేనేం చెప్పినా అంటే వాళ్ళు 166 అని మాకు ఒక లిస్ట్ ఇచ్చిరన్న.
160 ఇచ్చిన ఓకే, కానీ
దాంట్లో జెన్యున్ క్యాండిడేట్స్ ను వెరిఫై చేసి చూడండి అని చెప్పేసి మాకు మీటింగ్ పెట్టిరు. మేము మాట్లాడుకున్నాము. ఇట్లా వచ్చినాయని ఎవరు చెప్పారు?
30 ఇండ్లు వస్తాయని చెప్పినావు అని చెప్తుండ్రు. మాకు తెలియదు, మీకు ఎట్లా తెలుసు నీకు అడుగుతా నేను. పబ్లిక్ లో టాక్ ఉంది అది.
లేదన్నా, ఇది రాంగ్ ఇన్ఫర్మేషన్ అన్న. ఇది ఏదున్నా అని క్లారిటీగా మేము చెప్పుకొని మాకేందంటే ఎవరు జెన్యున్ క్యాండిడేట్స్ ఉన్నారు గ్రౌండ్ లెవెల్లో వాళ్ళ కమిటీ వాళ్ళ సలహాలు తీసుకొని రిపోర్ట్ అయితే దగ్గర పెట్టుకోండి అని చెప్పేసి అన్నారు. అది మేము మాట్లాడుకున్నాం, పబ్లిక్ గా మేమేం చెప్పలేదు ఇది.
కమిటీ సలహాలు తీసుకోవాలి, కమిటీ కూర్చోబెట్టాలి కదా మీరు.
అవును
కమిటీ కూర్చోబెట్టి చేయండి. ఏం చేసింది ఇందిరమ్మ ఇండ్లు అక్కడ?
అవును.
కమిటీ లేకుండా చేసింది అనుకో, అది న్యూసెన్స్ పెద్దగా అవుతుంది, మన ప్రాబ్లం అవుతుంది తర్వాత.
లేదన్న, మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్, తప్పుడు మాట ఇది. నేను అట్లా మాట్లాడలేను నేను.
నాకు పాండు సర్పంచ్ చెప్పిండు, తనకు రాజేంద్ర చెప్పిండంట, 30 ఇంటి వరకు వస్తున్నాయి గడ్డపల్లికి అని చెప్పినావు అని చెప్పేసి వచ్చినందుకు నేను అంటున్నా మీకు ఇట్లా తెలుసు 30 ఇండ్లు అని చెప్పి నేను
నేను 30 వచ్చుడని కాదు, నేనేమన్నా అన్నా గిట్లా మా మీదనే భారం వేసారు, సెక్రటరీల మీదనే వేసారు భారం అంతా.
ఇందిరమ్మ ఇండ్లు సెక్రటరీ మీద ఏం భారం ఉండదు, మా కమిటీ ఇస్తే ఫైనల్.
అన్న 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 నేనేమంటున్నా, మాకు నిన్న మీటింగ్ పెట్టిర్రు. మీటింగ్ పెట్టి మీరు వచ్చిన లిస్టును జెన్యున్ క్యాండిడేట్స్ ను ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ను సెలెక్ట్ చేయాలని చెప్పేసి కలెక్టర్ నుండి ఆర్డర్స్ ఉన్నాయని మాకు మీటింగ్ పెట్టి చెప్పిరన్నా.
మీరు చేసేది కాదు సెలెక్ట్, మేము చేసేది సెలెక్ట్, అది ఫైనల్ మేము చేస్తాం, మీరు చేసేది కాదు అది.
మేం అన్న మీరు చేయండి కానీ మాకు మాది అఫీషియల్ గా మాకు గవర్నమెంట్ నుండి మాకు చెప్పింది అన్న.
మీరు అఫీషియల్ గా ఇప్పుడు టిఆర్ఎస్ వాళ్ళకి ఇస్తామంటే మేము ఒప్పుకుంటామా దానికి?
అన్న నేను పార్టీ పరంగా కాదన్న నేను అనేది.
మీరు పార్టీ పైన మాట్లాడుతున్నాను నేను. రేపు జనరల్ టిఆర్ఎస్ ఉంటాడు, ఏమి లేదు వానికి ఇల్లు అన్న.
నేనేమంటున్నా నీకు రాంగ్, ఇది తప్పుడు మాటలు
నువ్వు జెన్యున్ అంటే అలా టిఆర్ఎస్ వాడు ఎన్ని ఉంటాడు, మా కాంగ్రెస్ లో పోయినసారి 10 సంవత్సరాలు సుఖాలు చూపించారు వాళ్ళు.
అన్న. నేను
వానికి ఇస్తాం మేము, మా వానికి ఇస్తాం, వానికి ఇస్తాం. మా జెన్యున్ ఉంటే
అన్న నేను ఒక్కసారి నువ్వు నా వాదన వినన్నా.
మీకు చెప్పింది ఎవరిది? ఎంపీడీఓనా? ఇట్లా జెన్యున్ క్యాండిడేట్ సెలెక్ట్ చేయమని ఎంపీడీఓ చెప్పినా మీకు మీటింగ్ లో?
సెలెక్ట్ చేసుడు అంటే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరెవరో ఈ లిస్ట్ లో మీరు ఐడెంటిఫై చేసుకోండి అని అన్నారు.
దానికి ఐడెంటిఫై చేయమని చెప్పినాడు ఎవరంటున్నా నేను.
మాకు నిన్న మీటింగ్ లో సార్ చెప్పిండు, ఎంపీడీఓ సార్ చెప్పిండు.
ఏం చేస్తాను ఇప్పుడు నేను మాట్లాడతాను ముందు నువ్వు ఇప్పుడే కాన్ఫరెన్స్ పెడుతుండు.
మాట్లాడి ఫోన్ చేయనా పెట్టాను.
ఏం తమాషా చేస్తుందా ఎంపీడీఓ కూడా?
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
Hello
Hello Mansingh గారు.
సార్, ఇంద్రమ్మ కాడ అయ్యో ఉన్న సెక్రటరీ, మీ సెక్రటరీ లైన్లో ఉన్నాడు.
అన్న ఇప్పుడు ఏం లేదు, 5 ఎకరాలు ఉన్న వాళ్ళకు తీసేయమంటున్నారు. 5 ఎకరాలు ఎవరికైతే భూమి 5 ఎకరాల పైన ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో 5 ఎకరాలకు భూమి ఎక్కువ ఉన్న వాళ్ళందరినీ తీసేయమంటున్నారు. 4 వీలర్ ఉన్నాయి ఇనెలిజిబుల్ అని చెప్తున్నారు.
అవును సార్, ఇది ఇప్పుడు 4 ఎకర్స్ అబవ్ ఉన్న వాళ్ళంటే మొత్తము కాంగ్రెస్ వాళ్ళు 10 ఎకరాలు ఉంటారు. మేము ఇచ్చిన కమిటీ నిర్ధారణ చేయాలి, కానీ మీరు చెప్పినట్టు చేస్తే మేమేం చేయడానికి ఇంకా?
కలెక్టర్ నేను చెప్పుకోను, మీరు చెప్పుకోము కాదు.
ఈ కలెక్టర్ నేను ఇప్పుడు రేపు సార్ దగ్గర పోయి కూర్చొని మాట్లాడిస్తా. మీరు ఈ రాంగ్ మెసేజ్ పబ్లిక్ లో చేయకూడదు సార్, అది ఇబ్బంది అవుతుంది పబ్లిక్ లో జనాల్లో.
సరే సరే, నేను అట్లా చేద్దాం కానీ ఒకసారి కలెక్టర్ దృష్టికి అయితే
మీరే సెక్రటరీ పోయి ఏం చేసుకున్నారు సార్? జెన్యున్ పర్సన్ అంటే టీఆర్ఎస్ జెన్యున్ ఉంటారు, వాళ్ళని అప్లై సెలెక్ట్ చేస్తారా సార్?
సార్ ఇప్పుడు నేను సార్ నేను అశోక్ సార్ గట్టేపల్లి
చెప్పండి చెప్పు.
సార్. ఇప్పుడు మేము ఏంటంటే సార్
నీవు చెప్పు చెప్పు చెప్పు.
నేనేందంటే ఇట్లున్నదని చెప్పేసి నేను మాట్లాడుకున్నది నేను ఫైనల్ చేసిన అని చెప్పేసి అనుడు ఇది తప్పు ఇన్ఫర్మేషన్ అన్న నీకు అన్నది.
అది ఏమన్నా కానీ అబ్బా, నాకు ఇంటిమేషన్ లేనిది నువ్వు ఎట్లా చేస్తావు తెలియాలి కదా.
అరే గవర్నమెంట్ నుండి వచ్చిన లిస్టును మేము దాన్ని పట్టుకొని
అవు గవర్నమెంట్ లిస్ట్ నాకు మరి మాకు చెప్పాలి కదా, క్లారిఫై చేసుకుని. గవర్నమెంట్ ఇచ్చినట్టు గవర్నమెంటే మాది, మేము గవర్నమెంట్ మేము.
మేము పొలిటికల్ కాదు కదన్న మీకు చెప్పడానికి. మాకు నిన్న మా సార్
నువ్వు ఏం మరి ఎవరు చెప్తావు? చెప్పకుంటే నీ ఇష్టం చేస్తావా గడ్డపల్లిలో?
అన్న నేను మా సర్పంచ్ గారితో డిస్కస్ చేసిన అన్న నేను ఈ విషయము.
ఎట్లా చేస్తావా నువ్వు? నీ ఇష్టం వచ్చినట్టు చేయనీకే
నేనేం అనలేదన్న నేను.
నువ్వు జెన్యున్ ఎట్లా చేస్తావు? అవు జెన్యున్ టీఆర్ఎస్ మొత్తం 10 మంది వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇస్తావా ఇల్లు?
అన్న నువ్వు మాట్లాడే తప్పు కాదు, నువ్వు రేస్ అవుతున్నావు. ఏం మాట్లాడుతున్నావు? ఒకసారి పాండానన్ను ఫోన్ కలుపు ఒకసారి.
ఏం రేస్ కాకుంటే ఏం చేస్తావు నువ్వు? రేస్ కాకుంటే
పాండానన్ను ఒకసారి ఫోన్ కలుపు అన్న, నేను మాట్లాడతా.
ఒక నిమిషం ఒక నిమిషం
నేను
రేస్ కాకుంటే ఏం చేస్తా అంటున్నా?
అశోక్ అశోక్ అశోక్
పాండనను
ముద్దాడమంటావా? తమాషా చేస్తున్నావా?
అశోక్ ఇక్కడ విను.
ఫోన్ కలుపు ఒకసారి మాట్లాడు. నేను కలుపుతా ఒక నిమిషం ఆగు.
ఏం రేస్ కాకుంటే ముద్దాడమంటావా నీకు వచ్చి?
హలో హలో అశోక్ అశోక్ ఇక్కడ విను.
సార్
ఏం తమాషా చేస్తున్నావా? ఇంకా రోజు చేస్తున్నావు పెద్దగా?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఒక
నోరని కాదు సార్, నేను అన్నదేంది సార్? నేను ఏమన్నా నేను
మాన్సింగ్
ఎవరైనా నువ్వు చేయనీకే నువ్వు అంటున్నావు, నువ్వు ఎవడి?
ఏమనలేదు నేను.
నువ్వు
ఇగో మాన్సింగ్ గారు ఒక నిమిషం ఒక నిమిషం విను.
నువ్వు గడ్డపల్లి నువ్వు ఎవడివి?
నువ్వేమని అని మాట్లాడుతున్నావు?
ఒక నిమిషం విను, ఒక నిమిషం విను.
నువ్వేమని మళ్ళా
అరే ఒక నిమిషం ఆగయా.
నేను ఎవరన్నా? నేను చూపిస్తా, నేను ఎవరో చూపిస్తా నీకు.
నువ్వేమని అని మాట్లాడుతున్నావు?
అరే ఒక నిమిషం ఆగయా
నువ్వేమనివి?
నేను ఎవరు నీకు చూపిస్తా, నేను ఎవరు ఎంటిల్ ఇప్పుడు నేను ఎవరినో చూపిస్తా నీకు,
నువ్వు. అరే అశోక్ ని అరే అశోక్
సార్
నేను ఎవరినో చూపిస్తా.
ఇక్కడ ఏనో, అరే ఇక్కడ ఏనో అశోక్ నువ్వు
సార్ sir
నేను సార్ నేను ఎవరో చూపిస్తా, నేను ఎవరో చూపిస్తా ఉండు.
జర ఆగయా, ఏనో అశోక్ ఏనో నువ్వు
sir
నువ్వు తమాషా చేస్తున్నావా?
జస్ట్ అట్లా
నువ్వు ఎవరినా నేను?
sir
ఒక నిమిషం అశోక్ ఇక్కడ వినయ్యా జరా, నువ్వు బయసు పెట్టుకోమని చెప్పలేదు కదా, జర ఇను నువ్వు.
సార్ sir నేనేమన్నది సార్?
ఏం మాట్లాడుతూ సార్ ఆయన? ఏం మాట్లాడుతుడు?
ఇక్కడ వినయా నువ్వు, Ashok Ashok జర ఇను, నువ్వు ఏం లేదు
Sir సార్
నువ్వు ఉండు బిడ్డ, నువ్వు నేను ఎవరు కదా నీకు చూపిస్తా ఉండు నీ సంగతి.
జస్ట్ ఒక నిమిషం మాన్సింగ్ గారు, ఒక్క నిమిషం. ఏం లేదు Ashok, ఏం లేదు, just ఎంతమంది ఉన్నారు
sir sir
నేను ఎవరో చూపిస్తా, ఉండు సంగతి చూపిస్తాను నేను.
ఉట్టిగా అబ్స్ట్రాక్ట్ పెట్టుకోయి అని చెప్తున్నా నేను. వాళ్ళు బయటికి చెప్పే ఉట్టి ఎంతమంది ఉన్నారో అట్లా తీసి అట్లా అడిగి పెట్టుకోండి అని చెప్పినాము. కానీ అవన్నీ ఇనెలిజిబుల్ ఎందుకు
మనం అదే అన్నాం కదా సార్. సార్ మనం
అవును,
చెప్తున్నావు? బయట బయట బయట
సెక్రటరీ, నేను ఎవరినా?
బయట టాపిక్ తీయకయ్యా జరా. నువ్వు
తీయలేదు సార్,
నేను ఎవరి కదా నీకు నేను చూపిస్తాను, నేను ఎవరినో చూపిస్తాను నీకు రేపు.
ఉట్టి జస్ట్ ఎంతమంది ఉన్నారో
తీయలేదు సార్ నేను.
నేను ఎవరినో కదా
ఎవరినో అడిగి తీసుకో జర ఆగు. నేను ఏం చెప్తా, మేము బయటికి ఏం చెప్తలేము, నీకే చెప్తా. మాన్సింగ్ గారు ఒక నిమిషం నేను బయట
సరే నేను ఏం మాట్లాడుతున్నా? ఎవరు అంటూ నాకు?
అన్న నువ్వు నన్ను అంటే తప్పులేదా?
అదే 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 అరే ఆగయ్యా కొద్దిగా ఆగు, అట్లా
ఏ నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు బిడ్డ, తమాషా
నువ్వు
మాట్లాడకు
చేస్తున్నామో?
నోరు అదుపులో పెట్టుకో.
అట్లా.
నువ్వు నోరు అదుపు,
అదుపులో
అరే అట్లా అట్లా
నువ్వు
పెట్టుకొని మాట్లాడు, తమాషా చేస్తున్నావు అనుకో,
మాట్లాడకయ్యా జర ఆగు.
నువ్వు అన్నప్పుడు నేను అంటా, బరాబర్ అంటా.
తోడుకొని మిస్తా అంటున్నామో కానీ
నువ్వు నన్ను అన్నప్పుడు
అరే ఆగు
తోడుకొని మిస్తా అంటున్నావు, అదుపులో
నేను అంటా అంటున్నా.
జర ఆగు.
పెట్టుకొని మాట్లాడు. ఏం తమాషా చేస్తున్నావా, నకలు చేస్తున్నావా?
నువ్వు నన్ను అంటావు, నువ్వు నన్ను అన్నావు, నువ్వు నన్ను అన్నావు, నువ్వు నన్ను అంటావు కాబట్టి నేను మాట్లాడుతున్నా.
అవునా, నువ్వెవరు చేయనీకి అంటున్నా నీకు నేను, నువ్వెవరు చేయనీకి,
అశోక్ జర ఆగయ్యా జర జర వినయ్యా
ఎవరు
నువ్వెవరు చేయనీకి అంటున్నా నీకు
అశోక్.
నాకు గవర్నమెంట్ నుండి నాకు ఆర్డర్స్ ఉన్నాయి.
నేను ఇప్పుడు అంటున్నా.
నేను నా విషయం నా
అరే ఆగ, అరే
ఏం నీకు ఏ వినవే, నీకు
జాబ్ చార్ట్లో నేను చేయాల్సింది నేను చెప్పినా. నేను
అరే ఆగయ్యా అశోక్ జర
గవర్నమెంట్ రేటింగ్ నీకు ఆర్డర్ ఇచ్చిందా?
ఏంది
విను, అశోక్ జర విను,
నీకు రేటింగ్ లో గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చిందా రేటింగ్ లో?
గవర్నమెంట్ ఆర్డర్ అని కాదు, నాకు మీటింగ్లో మా ఆఫీషియల్స్ మా ఎంపీడీఓ సార్ నాకు చెప్పిండు.
నీకు చెప్పిన ఆర్డర్ ఇచ్చిన అంటున్నా నీకు నేను ఆర్డర్ ఇచ్చిన నీకు,
మరి అట్లా ఎవరు
జర ఆగయ్యా నువ్వు అశోక్ జర ఆగు జర.
నీకు ఆర్డర్ ఇచ్చిందా గవర్నమెంట్ అంటున్నా.
నువ్వు అది కాదయ్యా, నువ్వు కనీసం అట్లా చూసి మిగతానే పెట్టుకోండి, బయట చెప్పొద్దు.
సార్? సార్ చెప్పండి సార్.
ఎవరెవరు ఉన్నారో ఉట్టి అట్లా ఉన్న లీస్ట్ లో ఎంతమంది ఉన్నారో మీరు తీసి పెట్టుకోమన్నావు కానీ బయట ఎందుకు చెప్తున్నావు అవి?
నేను చెప్పలేదు సార్, నేను ఎందుకు చెప్పు సార్, నాకేం అవసరం చెప్పనీకే? నేను నా విలేజ్ది నేను మాట్లాడుతున్నా నేను.
అందుకోసానికే 5 ఎకరాలు మనోళ్ళు ఎవరు ఉంటే 5 ఎకరాలు ఉంటే ఆ ఇన్ఫర్మేషన్ మన లీస్ట్ లో 5 ఎకరాలు ఎవరన్నా ఉంటే అట్లా గుర్తు పెట్టుకో, మనం అవసరం వచ్చినప్పుడు కలెక్టర్ దృష్టికి తీసుకుపోదామని చెప్పినాము.
సార్ సార్
నువ్వు ఏం లేదు, 4 వీలర్ ఎవరు ఉన్నారో 5 ఎకరాల కన్నా ఎక్కువ ఉన్నారో లీస్ట్ అట్లా పెట్టుకొని బయట ఎవరికి అది బయటకు చెప్పకు.
అవును సార్. సార్ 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 నేను అదే అంటున్నా సార్.
అదే చెప్పినా ఇప్పుడు అదే చెప్తున్నా.
నేను నా విషయం వరకు నేను sir sir sir
ఇక్కడేను దానికి పెద్ద డిస్కషన్ అవసరం లేదు అశోక్, నేను చెప్పింది చెయ్యి, నీ తాన తీసి అమ్నాతం పెట్టుకో, అవసరం ఉంటే కలెక్టర్ దృష్టికి తీసుకుపోదాం.
sir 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 sir
అయ్యమంటే అందరికి ఇస్తాం, నువ్వు టెన్షన్ పడకు, ఓకేనా?
సార్ నేను అదే అన్నా సార్, మేము సర్పంచ్ గారితో.
అదే డిస్కషన్ వద్దు ఇక. నేను ఆయనతో నేను సముదాయిస్తాను, ఆ topic వద్దు, నువ్వు అట్లా రాసి పెట్టుకొని అట్లా పెట్టుకొని అంతే, మనం ఏం చేసేది
Sir sir okay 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 sir
సార్ ఒక్కడే ఎంపీడో sir, ఎంపీడో సార్,
అలా
sir
MPDO sir విన్ను, తమార సమక్షంలో నేను ఎవరినో చెప్పినా రేపు నేను ఎవరినో చూపిస్తా తనకు ఉండని సంగతి ఏంటో చెప్పు.
చెప్పండి. అరే అది పోనీ, అరే చిన్న చిన్న విషయాలు తెలియని వాళ్ళు కాదు, చిన్న చిన్న విషయాలు ఎందుకు?
నేను సార్ దగ్గర కూర్చొని స్పీకర్ దగ్గర కూర్చొని మాట్లాడతా, ఈయన ఏందో ఈయన తమాషాలో నేను చూపిస్తా రేపు.
అన్న
పోనీ పోనీ,
మీరు పార్టీ
నువ్వు నన్ను అన్నావన్నా?
చిన్న చిన్న విషయాలు వద్దు.
ప్రెసిడెంట్ ని నేను ఒక పార్టీ ప్రెసిడెంట్ని, నాకు బాధ్యత ఉంది.
ఇక వద్దు వద్దు, చిన్న చిన్న విషయాలు వద్దు.
ఏమన్నాడు ఇప్పుడు ఈయన ఎవరు, నువ్వు ఎవరు చేయని, నేనంటే నువ్వు కూడా ఉంటావు నాకు.
నువ్వు నన్ను అన్నప్పుడు నేను అంటా అంటున్నా, నేను బరాబర్ అంటా అన్న.
అదే చిన్న చిన్న విషయాలు ఎందుకే?
అవునయ్యా, నీకు నేను అన్న
నువ్వు నన్ను
ఇక
వాస్తవం, నువ్వు
అన్నప్పుడు
అశోక్, ఇక డిస్కషన్,
చేయనీకి ఎవరని ఇప్పుడు అంటున్నా నేను.
సరే సరే అన్న, మంచిదన్న, చేసుకో అన్న,
అరే no more discussion,
నువ్వు చేయడానికి ఎవరని నేను ఇప్పుడు
అన్న చేసుకో అన్న, చేసుకో
no more
అంటున్నా అంటున్నా.
చేసుకో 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 అన్న.
మరి నువ్వు నన్ను ఎవరైనా అందుకే నీకేం అధికారం ఉంది అంటున్నా.
నువ్వు నన్ను అననీకే నీకేం
ఊకో అశోక్, నేను మాట్లాడుతున్నా.
నేను ఒక యాజ్ ఏ పార్టీ ప్రెసిడెంట్ మాట్లాడతా, నువ్వు మాట్లాడతావా?
అధికారం ఉన్నది? నువ్వు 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 నన్ను అననీకే నీకేం అధికారం ఉన్నది?
అరే మీరు ఇద్దరు మాట్లాడితే ఎట్లా అండి అశోక్?
నేనా as a party president, as speaker నాకు చెప్పినందుకు మండల బాధ్యత నాకు చెప్పినప్పుడు చెప్తున్నా నేను.
నాకు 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 యాజ్ ఏ గవర్నమెంట్ ఎంప్లాయీగా నేను నా
నేను మాట్లాడతలే అశోక్, ఇక బంద్ చేసి
గవర్నమెంట్ నీకు రైటింగ్ ఇచ్చిందా అంటున్నా నేను.
అఫీషియల్స్ నేను చెప్పిన విషయాన్ని నేను మాట్లాడుతున్నా.
రైటింగ్ అని గవర్నమెంట్ ఇచ్చిందా నీకు?
నేను
గవర్నమెంట్ రైటింగ్ ఇవ్వమని చెప్పిందా?
ఎవరికి
నీకేమైనా రైటింగ్ ఇచ్చిందా గవర్నమెంట్ లో చేయమని?
నేను మాట్లాడతా ఊకో అశోక్.
నేను రైటింగ్ ఎవరికన్నా ఇచ్చినా నేను?
దారు స్టేషన్ గడ్డపల్లి ఎందుకు వచ్చింది నీకు? వచ్చింది రాష్ట్రం ఎక్కడ దారు మండలం నీకు ఎందుకు వచ్చింది బయటికి?
ఏంది ఏ విషయము?
ఇప్పుడు ఇండ్లు 30 ఇళ్ళు వస్తున్నాయి మన ఊరికి, 30 ఇళ్ళు సెలెక్ట్ చేయమని చెప్పింది ఎందుకు అన్నావు నువ్వు?
నేను అనలేదు, నేను అనలేదు. దా నువ్వు పాండన దగ్గర నువ్వు వేడికి రమ్మంటావు చెప్పు, నేను వస్తా. మా సర్పంచ్ని తోలుకొస్తా, పాండన తోలుకొస్తా, మాట్లాడదాం. దా అన్న, ఏడికి రమ్మంటావు చెప్పు, నేను వస్తున్నా దా.
ఎక్కడ నీ దగ్గరే రావాలా? నీ దగ్గరే రావాలా?
నువ్వు వేడికి రమ్మంటావు చెప్పు, నేను వస్తున్నా దా. పాండన తోలుకదా, ఏం మాట్లాడినా చెప్తాం.
నీ దగ్గరనే రావాలా? నీ దగ్గరనే రావాలా?
నేను వస్తున్నా దా అన్న. ఏడికి రావాలి చెప్పన్నా.
నీ దగ్గర నేను రావాలా అంటున్నా.
నేను వస్తానా, నేను పాండన తోలుకొని వస్తా. ఏడికి రావాలి చెప్పన్నా, నేనే వస్తా.
రేపు వద్దు, రేపు.